నాగులపల్లి భార్య శ్రీజ ప్రెగ్నెంట్ అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే తనకి ఇప్పుడు తొమ్మిదో నెల గడుస్తూ ఉంది. అయితే ఇదే సమయంలో చాలామంది నెటిజన్స్ మాత్రం తన మీద ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. అయితే మానస్ నాగులపల్లి పండంటి కవల బిడ్డలకు జన్మనిచ్చింది అంటూ సోషల్ మీడియాలో అయితే వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద రియాక్ట్ అయిన అమర్దీప్ ఇలాంటి ఫేక్ న్యూస్లను స్ప్రెడ్ చేయకండి, ఎందుకు అంటే తను ఇంకా నైన్ మంత్స్ నడుస్తూ ఉంది. అప్పుడు పండంటి బిడ్డలకు జన్మను ఎలా ఇచ్చింది? తన కడుపులో ఉన్నది ఒకటే బిడ్డ, అదే నీ పండంటి బిడ్డలకు జన్మనిచ్చారు అని మీరు ఎలా ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటారు? ఇలాంటి న్యూస్ చేసి నా ఫ్రెండ్ను ఏమాత్రం మీరు బాధ పెట్టకండి, త్వరలోనే వాడికి పండంటి బిడ్డ పుడతారు. అది పాప బాబునా చెప్పలేము, కానీ పండంటి బిడ్డకైతే జన్మనిస్తుంది శ్రీజ. అయితే ఆ గుడ్ న్యూస్ని మీకు షేర్ చేస్తూ ఉంటారు. కానీ అప్పటి వరకు దయచేసి ఇలాంటి ఫేక్ న్యూస్ని మాత్రం ఏమాత్రం స్ప్రెడ్ చేయకండి అంటూ అమర్దీప్ అయితే ఎమోషనల్ అవుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే అమర్దీప్ మానస్ ఇద్దరు కూడా మంచి స్నేహితులు. అయితే వీరిద్దరూ ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. అలానే ఒకరికి బాధ కలిగితే మరొకరు కన్నీరు కారుస్తారు. అయితే ఈ రోజు అభిమానులు చేసే పనికి ఈ రోజు అమర్దీప్ రియాక్ట్ అవుతూ నా ఫ్రెండ్ని ఏమాత్రం బాధ పెట్టకండి అంటూ చెప్పుకొచ్చారు.